ధ్వంసం చేసాం, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ధ్వంసం చేసాం, ఆయుధాగారాలు ధ్వంసం చేసాం, డ్రోన్ సిస్టమ్ని ధ్వంసం చేసాం, మిస్సైల్ లాంచర్లు ధ్వంసం చేసాం, ఎయిర్ బేసులు ధ్వంసం చేసాం, నేవీ బేసులు ధ్వంసం చేసాం, ఆర్మీ బేసులు ధ్వంసం చేసాం.
హ్మ్.
ఓన్లీ త్రీ అవర్స్ పర్టికులర్గా వాటి మీదనే పడ్డాయి.
హ్మ్. హ్మ్.
పక్కన ప్రజల ప్రాణాలు తీలా, ఆ పక్కనే సైన్యం ఉంటారు వందల మంది షెల్టర్లో. ఒక బేస్ ఉన్నప్పుడు ఆ పక్కన ఉంటారు కదా, క్వార్టర్స్ ఉంటాయి, సైనిక్ క్వార్టర్స్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఏం చేయలేం మనం, ఓన్లీ దాని మీదనే వేసాం.
హ్మ్.
అక్కడ కాపలా ఉండేవాడు చేస్తాడు, తప్పదు అది.
అవును. హ్మ్.
ఇక్కడ మన వాళ్ళు ఇద్దరు చనిపోలా, వీరమరణం చెందలా, అట్లాగే అక్కడ లోపల కాపలా ఉండేవాడు చేస్తాడు, అంతవరకు తప్పదు.
అవును. హ్మ్. హ్మ్.
మిగతా ప్ర వాళ్ళని చంపాలనుకోలేదే. ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కార్పెట్ బాంబింగ్ చేయలే మనం.
హ్మ్.
మీకు రష్యా ఉక్రెయిన్లో చేస్తుంది ఏంటి, సాధారణ ప్రజల భవనాలతో సహా అన్నీ కూలుస్తూనే ఉంటుంది రోజు.
అవును.
సుదీర్ఘకాలం ఉక్రెయిన్లో ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రోజు పేరు చెప్పి మరి బూడిచ్చేసేది,
హ్మ్.
ఆ ఊర్లు మొత్తం విధ్వంసం చేసేది, సాధారణ ప్రజలను రోడ్డును పడేసేది, ఉక్రెయిన్ సైన్యాన్ని చంపేస్తుండేది.
హ్మ్.
అట్లాగే ఉక్రెయిన్ రష్యా మీదన వాళ్ళ ప్రాణాలు తీస్తూ ఉండేది. ఇజ్రాయెల్ పాలస్తీనాలో ఏం చేస్తుంది, చెక్కేస్తుంది రోడ్లు బిల్డింగులు అన్నీ కూడా.
హ్మ్.
మనం అట్లా చేయలే, మనం అట్లాంటి విధ్వంసం చేయలే.
హ్మ్. హ్మ్.
కార్పెట్ బాంబింగ్ అంటే అట్లా వెదజల్లుతాం.
హ్మ్.
ఎంతమంది చస్తారో, ఎన్ని శవాలు వేస్తాయో, ఎన్ని